హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరి కుడుమండి. కొంతమంది కొబ్బరి రొట్టె అని కూడా అంటారు. మా చిన్నప్పుడైతే చాలా అంటే చాలా ఇష్టంగా తినేవాళ్ళమి, మా అమ్మ చేసి పెట్టేది. అయితే చాలా రోజులకి నాకు కొబ్బరి రొట్టె తినాలనిపించింది ఫ్రెండ్స్. ఇది ఎలా చేసుకోవాలనేది నేనైతే ముందుగా మనకి పావు కేజీ బెల్లం కావాలండి. తర్వాత ఒక కొబ్బరికాయ, కొబ్బరి తురుము కావాలి, మూడు యాలక్కాయలు. ఇదంతా ఒక కప్పు మినపప్పు, రెండు కప్పులు నూకకండి. ఇది తయారు చేసుకునే విధానం చూపిస్తాను చూడండి. ముందుగా నేను ఒక కప్పు మినపప్పు, రెండు కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. ఇవి అయితే నాలుగు గంటలు నానబెట్టాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నేనైతే ఒక కప్పు మినపప్పు నానబెట్టుకున్నానండి. నేనైతే ఇప్పుడు కొబ్బరి రొట్టె చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇది నేను రోట్లో రుబ్బుకొని వస్తాను ఫ్రెండ్స్. తర్వాత నూక అంటే ఇది ఇడ్లీ రవ్వ అండి. అయితే ఒక కప్పుకి రెండు కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను నేను. ఇది బాగా కడిగేసి గట్టిగా నీరు పిండేసి ఉంచాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఈలోగా నేను పప్పు రుబ్బుకొని వచ్చి ఇది ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే పప్పు తీసుకొచ్చాను, రుబ్బుతున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, రుబ్బడం అయితే అయిపోయింది. ఇదిగోండి, చాలా అంటే చాలా గట్టిగా రుబ్బాను అనమాట. ఎందుకంటే నేను ఇందులో అందుకని చెప్పేసి నేను కొంచెం చాలా టైట్గా రుబ్బాను. ఇందులో కూడా సరిపడా నేను నూక బాగా పిండేసి ఇందులో వేసుకుంటున్నానండి. ఎందుకు గట్టిగా పిండుతున్నానంటే మనం ఇందులో బెల్లం కలుపుకుంటాం కాబట్టి కాస్త నీరు చమ్మగా ఉన్నా సరే, అంటే పలుచగా ఉంటే ఇది కుడుము అనేది రాదండి, అందుకు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇది బాగా కలిపేసి నేను ఒక అరగంట గంట వరకు పక్కన పెట్టేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరి కుడుము అండి. కొబ్బరి రొట్టె అని కూడా అంటారు. మా అమ్మగారు అయితే చిన్నప్పుడు మాకు చేసి పెట్టేవారండి. చాలా రోజుల తర్వాత నాకు కొబ్బరి రొట్టె తినాలనిపిస్తుంది, అందుకని చెప్పేసి అన్నీ రెడీ చేసుకున్నాను. ఏంటంటే ముందుగా ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి ఫ్రెండ్స్. అయితే మీరు అనుకోవచ్చు చాలామంది రైస్తో కదా చేస్తారని. అన్ని అవతారాలు తనే అయినట్టు, అంటే ఆ భగవంతుడే అయినట్టు మనకి ఇడ్లీ రవ్వ అయినా లేకపోతే రైస్ అయినా ఇవన్నీ కూడా మనకి ధాన్యం నుండే కదండి వస్తాయి. అలాగా మేమైతే మాత్రం ఎప్పుడు ఇడ్లీ రవ్వతోటే చేస్తామండి. అదేనా ఎలాగంటే ఒక కప్పు మినప్పప్పుకి రెండు కప్పులు ఇడ్లీ రవ్వ, అది కూడా గారెల పిండిలో గట్టిగా రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం స్వీట్ ఎంత తింటామన్న దాన్ని బట్టి మనం బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవాలి. తర్వాత రెండు కప్పులు నూక్కి ఒక కప్పు మినపప్పు కదా, ఇలాంటి క్వాంటిటీకి ఒక కొబ్బరి. ఓకే ఫ్రెండ్స్, ఈ రుబ్బులో నేను బెల్లం కరిగించి వడపోస్తానండి. ఇదైతే నేను ఇందులో వేసేస్తున్నాను ఫ్రెండ్స్.
చాలా అంటే చాలా సింపుల్ అండి, తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, నేను ఇందులో అయితే కొబ్బరి తురుము వేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అంటే కొంచెం మనం నానేలాగా ఒక గంట, ఒక ముప్పావు గంట పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం ఇందులో బెల్లం. ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది. అంటే ఆల్రెడీ నేను కొంచెం ఆయిల్ వేసాను ఇందులో. మామూలుగా అయితే మా అమ్మ చిన్నప్పుడు ఏ వెన్నో నెయ్యో ఏదో ఒకటి వేసేవారు. ఇదిగోండి ఇలా వచ్చింది కదా, నేను ఇది ఇందులో వేసేస్తున్నాను. అంటే నేను కాస్త పెద్ద కుడాల్లాగే చేసుకుంటున్నానండి. ఇదిగోండి కరెక్ట్గా ఈ రెండు రెండు రొట్టెలుగా చేస్తానన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను దీని మీద సమానంగా మూత పెట్టేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే కుడిమేసి ఐదు నిమిషాలు అయింది. ఇది ఎలా ఉందో ఏంటో చూద్దాము ఒకసారి. చూడండి, వాసన అయితే మాత్రం చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది. లేదు ఫ్రెండ్స్, బాగుంది. ఓకే సూపర్. నిజంగా ఇది ఏమైపోతుందో. ఇదిగోండి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. చేయడం అంటే చాలా రోజుల తర్వాత చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, అది ఏమైపోతుందా, అసలు వస్తుందా రాదా, నేను తింటానా లేదా, సేమ్ మా అమ్మ చేసినట్టు వస్తుందా లేదా, ఇన్ని క్వశ్చన్స్ ఉన్నాయి నా మైండ్లో. కానీ నిజానికైతే మాత్రం స్మెల్ సూపర్గా ఉంది, సేమ్ అలాగే ఉంది. కాకపోతే మా అమ్మగారు బొగ్గుల పొయ్యి మీద చేసేవాళ్ళండి. ఇప్పుడు మనకు బొగ్గుల పొయ్యిలు అయ్యి లేవు కదా, అందుకని చెప్పి ఫ్రెండ్స్ ఇదైతే ఉడికినట్టు వాసన వస్తుంది. తిప్పగలనో లేదో మరి నాకు తెలీదు, చూడండి ఒకసారి. ఇంకా నేను మళ్ళీ ఆయిల్ అది కూడా నేను వేయలేదండి, విరక్కుండా తీయాలనుకుంటున్నాను. జస్ట్ మధ్యలో అయితే కాస్త గట్టిగా ఉంది, అయినా సరే తిప్పేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తిప్పేస్తున్నా తిప్పేస్తున్నా. సూపర్ కదా, బాగా తిప్పాను కదా ఫ్రెండ్స్. చూడండి, మూత పెట్టుకుని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. ఆల్రెడీ ఇదైతే ఉడికిపోయింది. ఇది రెండో పక్క కూడా అయిపోయినట్టుంది, అందుకని చెప్పి నేను తీసేస్తున్నానండి. బ్యాక్ ఫ్రెండ్స్, ఇదైతే మాత్రం తీసేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, దీంతో వేస్తున్నాను. ఈసారి కొంచెం చిన్నగా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా తిప్పాలనుకుంటున్నాను, తిప్పేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇది అయిందో లేదో ఒకసారి చూస్తాను. అయిపోయిందండి ఇది. దీన్ని అయితే మాత్రం ప్లేట్లో తీసుకోవాలనుకుంటున్నాను.
వేసేస్తున్నాను ఫ్రెండ్స్. వావ్, సూపర్ కదా! నేను చేసిన వేడివేడి కొబ్బరి కుడుము రెడీ అయిపోయిందండి. ఇది ఎలా ఉందో నేను తినేసి అయితే చెప్తాను. ముందుగా మనం ఈ పీసుల్లా కట్ చేసుకుందామండి. చాలా అంటే చాలా మెత్తగా ఉంది, అంచులన్నీ క్రిస్పీగా ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఏ పీస్కా పీసు వచ్చేసింది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అంటే నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్, అందుకే ఇలా చూస్తున్నారు కదా. ఇదైతే నేను ఎలా వచ్చింది అనేది టేస్ట్ చేసి చూపిస్తాను, ఓకేనా? వేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు కానీ మీ పిల్లలకు కానీ ఒకసారి చేసి పెట్టండి, అప్పుడు మీరే చెప్తారు నాకు, రాజేశ్వరి గారు కొబ్బరి కుడుము అయితే మాత్రం చాలా బాగుందండి అని. ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మరిన్ని కుకింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.